హాయ్ వ్యూవర్స్, మీరు ఫోటోలు చూసిన ఆవిడ పేరు రజిత. తిను హైదరాబాద్లో ఉంటారు. డిగ్రీ వరకు చదువుకున్నారు. వయస్సు ముప్పై ఆరు సంవత్సరాలు, వెయిట్ అరవై ఏడు కేజీలు, హైట్ ఐదు పాయింట్ రెండు అడుగులు ఉంటారు. కలర్ ఎరుపుగా ఉంటారు. చూడటానికి చాలా బాగా ఉంటారు. మంచి పర్సనాలిటీ ఉంటుంది. కొంచెం సన్నగా ఉంటారు. రజిత గారు లేడీస్ ఎంపోరియం బిజినెస్ చేస్తున్నారు. నెలలో ఒక ముప్పై ఐదు వేల వరకు సంపాదిస్తారు. బిజినెస్ అంటే ఇష్టంతో మూడు సంవత్సరాల నుండి బిజినెస్ చేస్తున్నారు. తన కాళ్ల మీద తాను నిలబడ్డారు. డబ్బుకు ఎలాంటి లోటు లేదు. ల్యాండ్స్, పొలాలు ఉన్నాయి. భర్త వేరే వారితో ఉండటం వల్ల రజిత గారు విడాకులు తీసుకున్నారు. పిల్లలు లేరు. ప్రస్తుతం సొంతంగా బిజినెస్ పెట్టి మంచి సక్సెస్ పర్సన్గా ఉన్నారు. తన జీవితం ఇంకా ముందుకు సాగిపోవాలి అని బాగా అర్థం చేసుకుని అందరి మాటలు విని రెండవ పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారు. ఆస్తి పరంగా భర్త ఆస్తిలో కొంతవరకు వస్తుంది. తండ్రిగారికి ఇద్దరు అమ్మాయిలు, అక్కడ నుండి కూడా వస్తుంది. తల్లి తండ్రులతో కలిసి ఉండటం వాళ్ళ ప్రతిరోజు వాళ్ళు పెళ్లి అంటున్నారు. వాళ్ల మాట కాదు అనకుండా అందుకు ఒప్పుకొని చేసుకుంటున్నా అంటున్నారు. ఇక వచ్చేవారు తన ఇంటికే రావాలి, ఇక్కడే ఉండాలి అంటున్నారు. జాబ్తో పని లేదు, డబ్బు చాలానే ఉంది, కనీసం ఇంటర్ చదివి ఉంటే చాలు, హైట్ తనకు మించి ఉంటే చాలు, క్యాస్ట్ ఎవరు అయినా పర్లేదు, ఎలాంటి పట్టింపులు లేవు అంటున్నారు. కలర్ కొంచెం ఎరుపు ఉండాలి అంటున్నారు. ఎంత త్వరగా దొరికితే అంత త్వరగా పెళ్లి చేసుకుంటా అంటున్నారు. పిల్లలు అంటే ఇష్టం, పిల్లలు కావాలి అంటున్నారు. ఎవరు అయితే రెండవ పెళ్లి లేదా మొదటి పెళ్లి వాళ్ళు ఎవరు ఉన్న పర్లేదు. వయసు ముప్పై ఆరు నుండి నలభై ఐదు సంవత్సరాలు ఉండాలి అంటున్నారు. చిన్న పెద్ద అయినా పర్లేదు అంటున్నారు. తెలుసుకున్నారు కదా రజిత గారి గురించి. మరిన్ని వివరాలు కావాలి అంటే కామెంట్స్లో తెలియజేయండి, లేదా క్రింద ఇచ్చిన ఇమెయిల్కి మెయిల్ చేయండి. మరిన్ని సంబంధాల కోసం, లివింగ్ రిలేషన్ కోసం ఛానల్లో వచ్చే వీడియోస్ రోజు చూడండి. మీకు నచ్చిన సంబంధం మీరు సెట్ చేసుకోవచ్చు. దయచేసి ఎవరికీ డబ్బులు ఇచ్చి మోసపోకండి. లివింగ్ రిలేషన్తో, రెండవ పెళ్లితో ఈ రోజుల్లో చాలా మోసాలు జరుగుతున్నాయి. ఇలాంటి లివింగ్ రిలేషన్తో మీ కుటుంబానికి దూరం అవ్వకండి, సంతోషంగా ఉండండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.